ఓం శ్రీ మాత్రే నమః. జై మాతాది, జై జై మాతాది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం బోనాలు ఈ నెల 21/7/2024 జరుపుతారు, 21, 22. అండ్ ఇప్పటికే గోల్కొండ బోనాలు కంప్లీట్ అయ్యాయి, బల్కంపేట అమ్మవారి కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ ఉజ్జయిని మహంకాళి ఆలయం. బల్కంపేట అమ్మవారి ఆలయం మీ అందరికీ తెలుసు. బల్కంపేట అమ్మవారి దేవాలయము రాష్ట్ర రాజధాని హైదరాబాదులోని బల్కంపేట ప్రాంతంలో ఉన్న దేవాలయము. 700 సంవత్సరాల క్రితం స్వయంమూర్తిగా వెలిసిన ఎల్లమ్మ, బల్కంపేట ఎల్లమ్మ దేవాలయంగా భక్తులు పూజలు అందుకుంటుంది. చూడండి, మీకు చూస్తున్నాను, ఇది అవుట్ సైడ్ టెంపుల్కి. బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం బల్కంపేట వద్ద ఉన్న ప్రసిద్ధ దేవాలయం. అమీర్పేట మరియు బాలనగర్ నుండి ఆలయానికి చేరుకోవడం చాలా సులభం. అండ్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ 21, 22 ఈ నెలన అంగరంగ వైభవంగా బోనాలు జరుగుతాయి. ఈ టుడే, ఎస్టర్డే, టుడే శాకంబరి ఉత్సవాలు జరుగుతుంది. భక్తులతో కిటకిటలాడుతున్న అమ్మవారి ఆలయం. టోటల్ వెజిటేబుల్స్, కూరగాయలతో ఎంత బాగా అలంకరించారో మీరు చూడండి. మీకు చూపిస్తున్నాను ఈ వీడియో. ఎక్కడ చూసినా మొత్తం కూరగాయలు, వెజిటేబుల్స్ తోనే అలంకరించారు. ఉజ్జయిని మహంకాళి దేవాలయము తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో గల దేవాలయం. ఇది పురాతన దేవాలయం. ప్రతిరోజు దేవతకు ఆరాధన జరుగుతుంది. ఆషాఢ జాతరకు లక్షల సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఈ దేవాలయం ప్రత్యేకంగా బోనాల పండుగకు ప్రసిద్ధి చెందింది. అమ్మవారిని చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడికి రాని వాళ్ళ కోసం, తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి రాని వాళ్ళ కోసం ఈ అమ్మవారిని చూసి మీరు మొక్కులు చెల్లించుకోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. చాలా అద్భుతమైనది. శాకంబరి ఉత్సవాలు అయితే శనివారం నుంచి మొదలయ్యాయి. ఈరోజు కూడా మొదలవుతున్నాయి, కంటిన్యూషన్ అవుతుంది. కాళీమాత, దుర్గామాత, లోకమాత, పరాశక్తి, ఆదిశక్తి, ఓం శ్రీం క్రీం తల్లి నివేదయ అంటూ జగన్మాతని మొక్కుకోవడం మనం చూడొచ్చు. ఈ అమ్మవారి టెంపుల్లో ఇంకా ఇంకా శివ టెంపుల్ ఉంది. ఆపోజిట్ కూడా శివ ఉంది, ప్లస్ నరసింహ కృష్ణమూర్తులు టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఈ అమ్మవారికి 5 ప్రదక్షిణలు చేశాక అక్కడ పూజ చేస్తే ఆ స్వామి పంతులు గారు కుంకుమ అనేది ఇస్తారు. ఇక పెద్దమ్మ టెంపుల్ దేవాలయం మీకు తెలుసు, జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉంది. హైదరాబాదులో పురాతనమైన ఆలయాలలో ఇది ఒకటి. దివంగత మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డి చే పునర్నిర్మాణం జరిగిన ఈ ఆలయం సముదాయంలో 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా శాకంబరి ఉత్సవాలు సందడి మొదలైంది. 13 ఎస్టర్డే శనివారం నుంచే స్టార్ట్ అయ్యాయి. ప్లస్ 15th వరకు 3 డేస్ శాకంబరి ఉత్సవాలు. ప్రతి సాటర్డే సండే భక్తులతో కిటకిటలాడుతుంది పెద్దమ్మ టెంపుల్ ఆలయం. అమ్మవారిని చూడడానికి ఎంతమంది భక్తులు వచ్చారో చూడండి. అమ్మవారిని దర్శించుకుంటున్న తెలుగు రాష్ట్రాల ప్రజలు రాష్ట్రమంతటా అమ్మ నామమే. ఓం శ్రీ మాత్రే నమః అంటూ మారి మోగుతున్న దేవాలయాలు. హైదరాబాద్ అంతటా బోనాల పండుగ. ఏ అమ్మవారి టెంపుల్ చూసినా సందడి సందడి. మేమైతే కొన్ని క్లిప్స్ తీసుకున్నాము, పిక్స్ జస్ట్ సెల్ఫీలో. ప్లస్ ఆ డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. ప్లస్ వెజిటేబుల్స్తో ఫ్లవర్స్తో అద్భుతంగా చేశారు. ఇయర్లీ ఇయర్లీ చేంజ్ చేస్తూనే ఉన్నారు. ఈ ఇయర్ అయితే ఇలా ఉంది. మేమైతే శనివారం దర్శించుకున్నాము. ఈరోజు అయితే భక్తులు ఇంకా విపరీతమైన భక్తులు వచ్చారు ఈ అమ్మవారి టెంపుల్కి. జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయానికి. ఇది పెద్దమ్మ మెట్రో స్టేషన్కి నియర్ బై ఉంటుంది. అమ్మవారిని దర్శించుకుంటున్న ప్రజలు ఇంకో స్లిప్ పిక్ తీసుకున్నాము. శాకంబరి ఉత్సవాలు చెప్పాము కదా, 13th నుంచి 15th వరకు. ఇక్కడ ఇది మేముంటున్న ఏరియాలో బాచుపల్లిలోని ఏడుగురు అక్క చెల్లెళ్ళ అమ్మవారి దేవాలయము. ఇందులో ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఉంటారు. నాగులమ్మ, నల్లపోచమ్మ, ఎర్రపోచమ్మ, సూర్లమ్మ, ఇలా చాలా అమ్మవారు ఏడుగురు ఉన్నారు. ఈ అమ్మవారిని మీకు ఒక్కొక్కరిని చూపిస్తున్నాను చూడండి. 1 2 3 నాగులమ్మ దేవాలయము, 3 4 డొంకాలమ్మ, 5 6 7 ఇట్లా ఈ అమ్మవారు ఏడుగురు జనరల్. కాళీమాత, దుర్గామాత, లోకమాత, పరాశక్తి, ఆదిశక్తి, ఓం శ్రీం క్రీం జగన్మాత తల్లి నివేదయ అంటూ మనం దర్శించుకోవచ్చు. వాళ్ళు మనం జపం చేసుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం దుం దుర్గాయ నమః అంటూ చేసుకోవచ్చు. జై మాతాది, జై జై మాతాది, ఓం శ్రీ మాత్రే నమః, ఓం దుం దుర్గాయ నమః. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై భారత్, జై హింద్, జై మాతాది.
శ్రీమాత్రే.